ఖండించండి మహిళా వైద్యురాలిపై జరిగినటువంటి అత్యాచారాన్ని.
ఖండించండి కలకత్తాలో doctor పై జరిగిన దాడిని. ఖండించండి కలకత్తాలో doctor పై జరిగిన దాడిని. ఖండించండి doctor పై జరిగిన దాడిని. శిక్షించాలి కఠినంగా దోషులను. ఖండించండి junior doctor పై దాడిని. రక్షణ కల్పించాలి మహిళలకు, కల్పించాలి మహిళలకు రక్షణ కల్పించాలి మహిళలకు. Justice we want, we want, we want. కలకత్తాలో మహిళా doctor పై జరిగిన దాడిని, కలకత్తాలో మహిళా doctor పై జరిగిన దాడిని మహిళలకి
రక్షించండి మహిళలను, రక్షించండి మహిళలను, రక్షించండి మహిళలను, ఖండించండి మహిళా వైద్య మహిళా వైద్యాధికారిపై జరిగిన దాడిని, మహిళా వైద్యాధికారిపై జరిగిన దాడిని, బెంగాల్ రాష్ట్రంలో మహిళా వైద్యాధికారిపై జరిగిన దాడిని ఖండించండి. బెంగాల్లో
పక్కరా.
సార్, ఇప్పుడు న్యాయవాద పరిషత్ జిల్లా అధ్యక్షులు సారు హర్కర్ సిన్హా గారు మాట్లాడతారు.
మహిళ ఉన్నారు, ఆవిడ తరఫున ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ రాష్ట్ర all India president Vikas Ranjan Bhattacharya గారు ఆ అమ్మాయి తరఫున వాదిస్తున్నారు. ఈ రకంగా మేమందరం మహిళలకు అదేవిధంగా విక్టిమ్స్ గా ఉన్న వారి తరఫున న్యాయవాదులుగా ముందుండి సహాయం చేస్తామని, దాంట్లో khammam bar association కూడా ఇవాళ మహిళలకు రక్షణ కల్పించాలనేటువంటి డిమాండ్ తో ఇవాళ ఈ కొవ్వొత్తుల rally తీసుకురావడం జరిగింది. దీనిని సమాజం గుర్తించాలని, మహిళల పట్ల జరిగేటువంటి అత్యాచారాలను ప్రతి వాళ్ళు ఖండించాలని, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మనతో పాటు పనిచేసే మహిళలు ఉంటారు, వారి పట్ల కూడా మనం గౌరవభావంతో ఉండాలని, మన పిల్లల్ని కూడా మహిళల పట్ల గౌరవంతో పెంచాలని చెప్పేసి మహిళలు గౌరవించేలాగా పిల్లల్ని కూడా పెంచాల్సినటువంటి పరిస్థితి మనకు ఉందని, సమాజాన్ని రక్షించుకోవటంలో ప్రతి వారి పాత్ర ఉన్నది. నాకెందుకులే అని వెళ్ళిపోవటం కంటే రేపు ఇదే సమస్య మీకు వస్తే బాధపడే పరిస్థితి రాకూడదు. కాబట్టి అందరూ ఈ విషయంలో చనిపోయినటువంటి మహిళా వైద్యాధికారికి సంతాపం తెలియజేయాలని, అదే పద్ధతిలో రాబోయే రోజుల్లో ఇటువంటి అత్యాచారాలు జరగకుండా ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతూ.
దారుణాతి దారుణమైన ఈ దాష్టీకానికి మహిళలందరం సిగ్గుపడుతున్నాము. వెంటనే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి ఒక మహిళగా మాతృమూర్తులు అనుభవిస్తున్నటువంటి ఈ దారుణానికి నువ్వు అండగా నిలబడి పోరాడి ముష్కరులను కఠినంగా శిక్షించే విధంగా, కఠినమైన శిక్షలు అంటే చట్టంలో చెప్పబడినటువంటి ఏదో సెక్షన్లతో కాకుండా మళ్ళీ ఏ మగవాడు కూడా ఇలాంటి సాహసం చేయటానికి ఆలోచన కూడా రాని విధంగా వారి మగతనాన్ని వారి మగతనాన్ని నిర్మూలించి ఈ సమాజానికి ఓ సంకేతాన్ని ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తిని ఈ ఈ యొక్క rally ద్వారా విన్నవిస్తూ ఉన్నాము. అలాగే మహిళలు, మాతృమూర్తులు మీరెవరూ కూడా నిశ్శబ్దంగా ఉండకండి. అమ్మాయిలు ఎవరైతే ఫీమేల్ గా ఈ సమాజంలోకి వచ్చామో ఈ రోజు నుంచే పోరాటానికి నాంది పలకండి. జరుగుతూనే ఉంది, జరిగింది, జరిగిపోయింది, కానీ ఇంకా జరగకుండా ఆపాలి అనే ఒక నినాదంతో ధైర్యంగా ముందుకు రండి, పోరాడండి. మీరు పని చేస్తున్న చోట, మీరు చదువుతున్న చోట, మీరుంటున్న ఇంట్లో, మీ పరిసరాల్లో ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాన్ని మీరు గుర్తించినా మీరు ఒక్కరిగా పోరాడాలని ఎప్పుడూ ఆలోచించకండి. మా లాంటి వారిని పది మందిని కలుపుకుంటే ఇలాంటి ముష్కరులని ముందుగానే మనమే హతం చేయగలుగుతాము అనేది మహిళలుగా ప్రతి ఒక్కళ్ళు గుర్తించాలని, సమాజంలో ఎప్పుడు
మహిళా doctor అత్యాచారాన్ని, మహిళా doctor అత్యాచారాన్ని, మహిళా doctor అత్యాచారాన్ని.
శిక్షించాలి.
Justice! We want justice! We want justice! We want justice!
ఖండించండి కలకత్తాలో జరిగిన మహిళా డాక్టర్పై దాడిని ఖండించాలి. కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన దాడిని ఖండించాలి.
బెంగాల్లో మహిళా వైద్యాధికారిపై జరిగిన అత్యాచారాన్ని Save women! Save women! Save women! Save women! Save women!